నా రావచ్చు కానీ సెకండ్ ఇయర్ ఎంపీసీ మాకు బాటిని తెలుగు ఇద్దరు టీచర్స్ ఉన్నారు జ్వాలేజీ మేడం ఉండే మేడం కి మెటర్నిటీ లీవ్స్ తీసుకుంది ఇంకా ఫైవ్ టీచర్స్ కావాలి కాలేజీ కూడా గెస్ట్ మేడంగా కావాలి కానీ ఇప్పుడు వరకు లేదు దసరా తర్వాత హండ్రెడ్ పర్సెంట్ అంటే ఊపుకున్నాం ఇప్పుడు వరకు ఈ రోజు వస్తారు రేపు వస్తారు అనుకుంటాం ఇంకేమైనా రివర్స్ మాట్లాడితే స్టేట్ ఫస్ట్ వచ్చి మా మేడం స్టేట్ ఫస్ట్ అంటే టీచర్స్ ఉంటేనే కదా స్టేట్ ఫస్ట్ వస్తాం లేకపోతే ఎట్లా వస్తాం మేము అసలు ఇప్పుడు వరకు ఏం లేదు ఇంకేమన్నా అంటే తిడతారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు పెద్ద గార్థులు అంటారు చిన్న గార్థులు అంటారు సబ్జెక్ట్ అనే గ్రిప్ కూడా లేదు పోయిన ఇయర్ అంటే ఊకున్నాం ఫస్ట్ ఇయర్ పాస్ అయితే మేము అనుకున్నాం పాస్ అయితే ఏం లాభం బయట వాల్యూ ఉంటుందా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావాలి అది ఆలోచించారు మేడం వాళ్ళు స్కూల్ బరువు ఎక్కడ పోతుంది స్కూల్ బరువు వెళ్ళిపోతుంది బేటా మీరు ఇష్యూ అంటుంది మా మేడం మాకు ఇయర్ అయితే అప్పటికి ఫోర్ టీచర్స్ ఉండే కాబట్టి కెమిస్ట్రీ ఫిజిక్స్ కూడా కవర్ చేసింది అయినా కానీ ఎంసెట్ కి నీట్ కి చదవంతం పోయిన ఇయర్ మేము మస్తు లాస్ అయినాము ఇయర్ అయితే పక్క వస్తారని మమ్మల్ని మాట మీరు వచ్చి జాయిన్ అయినాం జాయిన్ అయినాక వన్ వీక్ వన్ వీక్ అని జూలై వరకు అట్లా చేసారు జూలైలో మేము ధర్నా అంటే ఏమన్నారంటే ఆగస్టు ఫిఫ్టీన్లో లో పక్క వస్తారని చెప్పారు ఆగస్ట్ ఫిఫ్టీన్ కి అడిగితే ఈ అట్లా చెప్పు డస్టా ఇష్ట మొన్న పేరెంట్స్ కూడా మేము కలెక్టర్ ఆఫీస్కి పోతే మేము ఉన్నామని అంటే వన్ వీక్ కరెక్ట్ టైం అన్నారు వన్ వీక్ అయిపోయింది ఇప్పుడు మళ్ళీ అడుగుతున్నారు ఇప్పటికి ఉన్నది మాకు ఫోర్ మంత్స్ టైం ఇప్పటికీ మేము మస్ లాస్ ముందు చాలా మంది తెలుగు మీడియం చదివిన ఇప్పుడు మళ్ళీ ఇంగ్లీష్ మీడియం కాబట్టి మాకు చాలా కష్టం ఉంది లేని సబ్జెక్ట్ చదవడం అంటే అసలు పోయిన చుక్కలు చూసిన నిజం చెప్పాలంటే ఫిజిక్స్ అర్థం కాక ఏదో బట్టి ఫైవ్ ఇయర్స్ చదివినాము అని ఇప్పుడు నీట్లో ఎంసెట్లో క్వశ్చన్స్ వస్తే మేము నీట్ కి ఎంసెట్ కి అటెంప్ట్ చేసినంత కూడా మాకు లేదు ఇప్పుడు మళ్ళీ ఇంకా ఫోర్ మంత్స్ ఇప్పుడు కూడా మళ్ళీ చదవడానికి టైం లేదు తొందరగా టీచర్స్ ఇవ్వాలని కోరుకుంటున్నాం ఇప్పుడు పేరెంట్స్ వెళ్ళిపోయినా చేస్తారు

మాకు ఫైవ్ టీచర్స్ కావాలి కాలేజ్ మనం గెస్ట్ గా రావాలి ఫోర్ టీచర్స్ ప్రాపర్ గా కావాలి మాకు ఎంపీసీ గ్రూప్ చదువుకుంటున్నా ఇంతకుముందు అంటే అక్క వాళ్ళు ఫస్ట్ ఇయర్ ఏదో చదువుకుంటున్నారంటే అక్క వాళ్ళు కొంతమంది ఫెయిల్ కావడంతో కానీ ఫెయిల్ అస్సలు కాలేరు అక్క వాళ్ళు అయినా గ్రేట్ అనుకుంటున్నా నేను కానీ అసలు దసరా తర్వాత గ్రూప్లలో ఏం అంటే మేడం వాళ్ళు వస్తారని పెట్టిరు వచ్చిర్రని గిటా చెప్పిరు కాబట్టి మేము ఇక్కడ వచ్చినాం కానీ ఇప్పటింత వరకు మా పేరెంట్స్కి సెకండ్ సాటర్డే వచ్చినప్పుడు గిటా ఇట్లా చెప్పిరు పేరెంట్స్ వన్ వీక్ టైం ఇవ్వండి బెటా అని చెప్తే వన్ వీక్ తర్వాత గిటా ఈరోజు మా పేరెంట్స్ వచ్చి అడిగేసరికి సో మేడం ఏం అనలేకపోయింది లేకపోయింది డివో మేడం రేపు వస్తా అని అంటుంది కానీ రేపు వచ్చిన తర్వాత గిటా మా బాధల్ని ఇప్పటి వరకు హాస్టల్కి నమ్మకం లేదు అసలు మేడం పైన కానీ ఇప్పటి వరకు రేపు రావాలంటే కోరుకుంటున్నాను నేనైతే కానీ ఇప్పటి వరకు అయితే రావాల్సిందిగా కోరుతున్నాను ఈ విషయం ఇప్పటికీ డ్యూ మేడం తెలిస్తే ఖచ్చితంగా మేడం వస్తుంది ఈ విషయం డివో మేడం తెలుసో తెలియదో మాకు తెలియదు తెలియదు అని అనుకుంటున్నాం తెలిస్తే ఖచ్చితంగా వస్తుంది మేడం ఈ విషయం డివో మేడం వరకు చేరలేదు కలెక్టర్ వరకు కూడా చేరలేదు ఎవరికీ చెప్పలేకపోయింది మేడం స్కూల్ పరువు అవుతుంది అని చెప్పేసి పరువు లైఫ్ గురించి ఆలోచిస్తుంది కొంచెం